ఇప్పుడే వచ్చింది ప్రోడక్ట్, బుక్ చేశాను. భలే ఉందబ్బా, చూడటానికి కూడా బాగుంది. లుక్ గ్లాస్తో వచ్చి అందంగా నీట్గా కనిపిస్తుంది. చాలా బాగా యూజ్ అవుతుంది. అస్తమాటు హ్యాండ్ వాష్కి, అస్తమాటు మనం గిన్నెలు తోముకోవడానికి, స్మార్ట్ పీసులు తీస్తూ ఉంటాం, పెడుతూ ఉంటాం. మళ్ళీ విమ్ లిక్విడ్ ప్యాకెట్స్ తెచ్చుకొని మళ్ళీ అస్తమాటు ఓపెన్ చేయాల్సి వస్తుంది. అదేదో ఇదే బాగుంది. దీంట్లో ఒక దాంట్లోనేమో హ్యాండ్ వాష్ చేస్తాను నేను, మా దగ్గర ఉంటే సంతూర్ హ్యాండ్ వాష్ ఉంటే. Vim liquids fifteen rupees packets తెచ్చుకుంటాను నేనైతే, అవే వాడతాను. అవి వేసేసాను అందులోని. బాగా సూపర్ ఉంది మాత్రం, కలర్ఫుల్గా చాలా నీట్గా ఉంది. నాకైతే భలే నచ్చింది, బుజ్జి బుజ్జిగా ఉంది, బాగుంది. కిచెన్లో అందరికీ ఉపయోగపడే ప్రోడక్ట్. మీకు కావాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, లేదంటే సెర్చ్ చేసుకోండి. నాకైతే భలే నచ్చింది, సూపర్ ఉంది.